నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన అనుబంధాలకు అర్ధం ఏమిటి అనే కథను విందామా? మా వారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఆయన ఇంటికి రావడం, డ్యూటీకి వెళ్ళడానికి వేళాపాళా ఉండవు. సాధారణంగా వెళ్ళడం సమయానికే వెళ్తారు కానీ రావడం మాత్రం ఊహించలేం. ఈరోజు దీపావళి పండుగ, త్వరగా వస్తారనుకున్నాను. 10 దాటినా ఇల్లు చేరలేదు. ట్వింకీ వారి కోసం చూసి నిద్రపోయింది. బాబీ అమ్మ దగ్గరున్నాడు. ఒక్కదానికి విసిగేసింది, ఆకలేస్తోంది. పండగ రోజైనా కలిసి తినాలనుకున్నాను. ఆవులిస్తూ కుర్చీలో ఒరిగాను. జావా ఆగిన చప్పుడైంది. ఉత్సాహంగా లేచి తలుపు తీశాను. ఆయన గారు కిళ్ళీ నములుతున్నారు. సారీ శాంతి, నువ్వు భాస్కర్ ఇంటి దగ్గర ఉంటావు అనుకున్నాను, అందుకే అక్కడికి వెళ్ళొస్తున్నాను అన్నారు. ఎందుకో వెళ్ళాలనిపించలేదు అన్నాను ఆయన రాగానే తలుపు వేసి. వాళ్ళు మాత్రం చాలా బాధపడ్డారు సుమా అన్నారు బూట్లు విప్పుకుంటూ. మీరు భోజనం చేస్తారా అన్నాను. భాస్కర్ పద్మ భోజనం చేయందే వదులుతారా? నీకు చీర కూడా కొన్నాడు భాస్కర్ అన్నారాయన. అలాగా అన్నాను. నా కళ్ళ ముందు వెలిసిపోయిన వాయిల్ చీర కట్టుకుని వదిగి దీనంగా ఉన్న భారతి రూపే కనిపించింది. నువ్వు భోజనం చేయలేదు కదూ, అయితే వడ్డించేయి, కంపెనీ ఇస్తాను అన్నారు. వద్దులేండి, తినొస్తాను అన్నాను. ఆయనకు మొహమాటం చాలా ఉంటుంది, కడుపు నొప్పని బాధపడతారు. పోనీ స్వీట్ ఇవ్వు అన్నారు. నేను భోజనం చేస్తుంటే కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కూర్చున్నారు. పండగ రోజు నేను ఏనాడూ కొత్త బట్టలు కట్టుకోను. ఉత్సాహం ఉరకలేసే వయసులో పేదరికం అయితేనేమి, నిర్లక్ష్యం అయితేనేమి మా ఇంట్లో ఏ పండుగ జరిగేది కాదు. నోరు తెరిచి అడిగినా ఆప్యాయంగా ఆర్తిగా నచ్చజెప్పలేదు మా అమ్మ. పోతూ పోతూ ఈ శనిగాళ్లను నాగండాన వేసిపోయాడు అంటూ చచ్చి స్వర్గాన ఉన్న మా నాన్నను తిట్టేదమ్మ. దాంతో పండగ సంబరం కొండెక్కేది. కట్నాలు లేకపోయినా నన్ను ఇష్టపడి వివాహం చేసుకున్నారు శ్రీధర్. ఆయన నేను కావాలన్నది ఏవీ వద్దనరు. అయినా అడిగే ఉత్సాహం నాకే లేదు. పిల్లలకు కొత్త బట్టలు వేసి ఊరుకుంటాను. నీ కంపెనీకని నేనొస్తే నువ్వు అలా మౌనంగా ఆలోచిస్తావే, రచయిత్రనైపోదామనే అన్నారాయన. చూడండి, రచయిత్రులంతా ఎప్పుడూ ఆలోచిస్తారనే కార్టూనిస్టుల పైత్యం ఆరగించకండి అన్నాను. కోపం వచ్చేసిందే అని నవ్వి నాకు ఇష్టమైన పచ్చడి వడ్డించేశారు. నేను నవ్వేశాను. ఇద్దరం స్వీట్ తిన్నాం. అలసటగా ఉందేమో ట్వింకిల్ పక్కన పడుకుని నిద్రపోయారు. నేను తలుపులన్నీ చూసుకుని వస్తుంటే ఫోన్ వచ్చింది. క్షణం నా గుండె కొట్టుకుంది. అయినా ఫోన్ ఎత్తాను. హలో, ఎవరు? భాస్కర్ అన్నయ్య. Thanks, పనుంది.
చీరలెందుకు, అభిమానం చాలు అన్నాను. అతను నిష్ఠూరమాడి రేపొచ్చి భోజనం చేసి చీర కట్టుకుని వెళ్ళమన్నాడు. మంచిది అన్నాను పొడిగా. నిజంగా భాస్కర్ గారి స్నేహం ఒక అపురూపమైన వరం లాంటిది. నా వివాహం అయ్యాక శ్రీధర్ ఫ్రెండ్స్ క్లబ్కు రమ్మన్నారు. క్లబ్బులు షికార్లు ఎందుకు అన్నాను కాస్త జంకుతూ. అక్కడంతా బాగా తెలిసిన వారు నాగరికులుంటారేమో. క్లబ్ అంటే నీకు సదభిప్రాయం లేనట్టుంది శాంతి. మా ఫ్రెండ్స్ క్లబ్లో స్త్రీల విభాగం ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడ కుట్లు, అల్లికలు, ఆటాపాట్లే కాక వర్కింగ్ ఉమెన్ కోసం ఒక క్రష్, ట్యుటోరియల్స్ కూడా ఉన్నాయి అన్నారు. ఆయన కూడా వెళ్ళాను. నాకు ఫ్రెండ్స్ క్లబ్ ఎంతగానో నచ్చింది. కాలక్షేపం మాత్రమే కాక కాలాన్ని సద్వినియోగం చేస్తున్నారేమో అనిపించింది. ఆ క్రష్ పిల్లలను చూస్తుంటే చాలా ఆనందంగా ఉండేది. అలా వెళుతూ వెళుతూ క్రష్లో యాక్టివ్ మెంబర్గా మారాను. అక్కడే నాకు భాస్కర్ అతని శ్రీమతి పద్మతో పరిచయం అయింది. భాస్కర్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతనికి సంబంధాలు లేని సేవా సంస్థ లేదు అన్నారు అందరూ. ఒకసారి మా వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా అతన్ని ఆహ్వానించాను. అతను మా కార్యకలాపాలు చూసి చాలా మెచ్చుకున్నాడు. మా పద్మ లేడీస్ క్లబ్కు వెన్నెముక మీరని చెబితే నమ్మలేదమ్మా. You are superb అంటూ భాస్కర్ పొగట్టం, తరువాత పరిచయం విడదీయరాని స్నేహంగా మారింది. అన్నయ్య అని నేను, చెల్లి అంటూ ఆయన పిలవడం పరిపాటైంది. ఏ పార్టీ అయినా నా సలహాలు అడిగేవారు. 2-3 సంవత్సరాల్లో వాళ్ళింటి ఆడబడుచుకున్నంత చనువు సంపాదించాను. ప్రతి దీపావళికి నాకు కొత్త చీర, మా అందరికీ భోజనాలు అక్కడే పెట్టేవారు. పిల్లలు మామయ్య మామయ్య అంటూ తిరిగేవారు. పిల్లికి బిచ్చం బెట్టరు. సేవా సంస్థలకు దానం చేస్తున్నాడంటే ఏదో తన అవసరం కొద్దీ తనకు పబ్లిసిటీ కావాలని. జాగ్రత్త అన్నారు ఒకరిద్దరు భాస్కర్ గురించి. చిన్న వయసులో భాస్కర్ స్వశక్తితో పైకొచ్చాడు. అందరికీ అతనంటే ఏడుపు ఉండడం సహజమేననిపించింది. అమృతమూర్తిని తలుచుకోని రోజు లేదు. అతను హోదాకు ప్రాణం ఇస్తాడు అని కొందరన్నారు. మాకున్న పెద్ద హోదా ఏమిటని నవ్వుతూ వారి మాటలు కొట్టివేశాను. మీ ఆయన పోలీస్ ఆఫీసర్ చాలదా అన్నారు. ఇద్దరు స్నేహంగా ఉన్నా ఓర్వలేని జనం అనుకున్నాను. క్లబ్బులో నా మాటకు తిరుగులేని పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం అన్నయ్య ఇచ్చే చందాలు కూడానని నేను ఊహించాను. బేబీ కేర్ సెంటర్కి ఆయా కావాలని వార్తాపత్రికలో అడ్వర్టైజ్మెంట్ వేశాము. చాలామందే వచ్చారు. అక్కడ పనిచేయటానికి కావాల్సింది విద్యార్హతలు కాదు, సహనము, శాంతము, పిల్లలకు పంచివ్వగల ప్రేమ హృదయము. మీ పేరు? భారతి. చటుక్కున తల ఎత్తాను. ఆ కంఠం మృదు మధురంగా, అత్యంత కోమలంగా ఉంది. ఎవరై ఉంటారబ్బా?
చిరుగులు పట్టిన పట్టుచీర భుజాలు నిండుగా కప్పుకున్నది. ఆవిడ్ను ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఎక్కడ చూశాను? నాకు గుర్తుకు రాలేదు. మీరు లోగడెక్కడైనా చేశారా అన్నాను. ఆమె అయోమయంగా చూసింది. మరుక్షణమే చిన్నగా నవ్వింది. ఆ నవ్వు నాకు చిరపరిచితమైనట్టుంది. లేదు, మీరు ఎందుకు అడిగారో నాకు తెలుసు. ఒకసారి మనం భాస్కర్ గారింట్లో కలుసుకున్నాం అన్నది. అవును, ఆమె చెప్పింది నిజమే. ఒకరోజు ఉదయమే ఆయన ఇంటికి వెళ్ళాను. వెళ్ళేసరికే బయట వరండాలో 5-6 స్త్రీలు కూర్చునున్నారు. చివరగా భారతి కూర్చున్నది. శాంతిమతి గారు, నాకు ఈ ఉద్యోగం ఇచ్చారంటే 3 ప్రాణాలు నిలబెట్టిన వారవుతారు అన్నదామె స్వచ్ఛంగా. ఆమె వాలకం, కట్టుకున్న పట్టుచీర చూస్తే బ్రతికి చెడినట్టు కనిపించింది. మీకు మరే ఆధారం లేదా? లేదమ్మా, మాది ప్రేమ వివాహం. అటు అత్తింటికి పుట్టింటికి దూరం అయ్యాం. ఇద్దరు పిల్లలు పుట్టగానే ఆయన పోయారు. నాటి నుండి ఉద్యోగాన్వేషణలో తిరుగుతూనే ఉన్నాను అన్నది. ఆమె కంఠంలోని మృదుత్వానికి కరిగిపోయాను. ఆమెలోని సంస్కారానికి ముగ్ధురాలినయ్యాను. మేమిచ్చేది చాలా తక్కువ, దాంతో మీ ముగ్గురు పొట్టలు నిండుతాయనుకోను అన్నాను. ఏమీ లేని దానికంటే ఏదో కొంతుంటే నయం కదమ్మా. ఒకింట్లో రొట్టెలు చేసి కాంపౌండ్ ఊడ్చినందుకు చిన్న గదిచ్చారు. మరో రెండిళ్లలో చపాతీలు చేస్తాను అన్నది. చపాతీలా? అవునమ్మా, మహారాష్ట్రీయులకు రొట్టెలే కావాలి. కిలో పిండి రోజు చేస్తే నెలకు 30 రూపాయలు ఇస్తారు అన్నది. అవన్నీ చేసుకుని పనికి రాగలవా? మీరు టైం చెప్పండి, ఆ సమయానికి వస్తాను అన్నది. నాకెందుకో భారత్ అంటే ఒక విధమైన గర్వం కలిగింది. ఆమెను అపాయింట్ చేశాను. 3 నెలలు గడిచాయి. ఒక్కనాడైనా భారతికి సంబంధించిన నిందా నిష్ఠూరాలు వినరాలేదు. నేను ఆఫీసులో పనిచేస్తుంటే పిల్లలను లాలించే ఆ కంఠం వినిపించేది. అప్పుడప్పుడు లాలిపాటలు వినిపించేవి. భారతి మంచి పాటకత్తె అని అర్థమైంది. ఎప్పుడూ అదే పాత పట్టు చీరతో వచ్చేది. 3వ నెలలో 2 వాయిల్ చీరలు కట్టుకుంది. నమస్కారం అండి. నమస్తే భారతి, బాగున్నావా? అంతే మా పరిచయం. ఒకరోజు నేను వచ్చేసరికి ఇద్దరు మగపిల్లలు పిల్లల్ని ఆడిస్తున్నారు. ఒకడికి 6 ఏళ్ళు, మరొకడికి 8 ఏళ్ళు ఉండుంటాయి. ముతకగుడ్డల్లో ముత్యాల్లా మెరుస్తున్నారు. Good morning aunty. Morning. ఎవరు బాబు? ఇక్కడ పనిచేస్తారు చూడండి భారతి గారు, ఆమె పిల్లలం అన్నారు. అదేమిటి పిల్లలను మీరు ఆడిస్తున్నారు? ఆశ్చర్యంగా అడిగాను. మా అమ్మ 2 రోజుల నుండి తీసుకొస్తున్నారమ్మా. మంగమ్మకు జలుబు చేసిందట, అది పిల్లలకు అంటుకుంటుందట అన్నాడు. రమేషు, సురేష్ అంటూ భారతి వచ్చింది. ఏమిటమ్మా? పెద్దవాడు అడిగాడు. ఆంటీని విసిగించొద్దు, మా అబ్బాయిలండి అన్నది. ఏమిటి వీళ్ళు బడికి వెళ్ళరా?
భారతి ముఖంలో రంగులు మారిపోయాయి. వాళ్ళ నాన్నగారు బతికుండగా బడిలో చేర్చారు. వాళ్ళ ఫీజులు యూనిఫారాలు కుట్టించడం నాకు వీలు కాలేదు. వాళ్లను బయటికి పంపేశారమ్మా. వచ్చే ఏడు ఏదైనా ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తానమ్మా అన్నది వినయంగా. రమేష్, నీకు మార్కులు ఎలా వచ్చాయిరా? క్యాజువల్గా అడిగాను. అన్నింటిలో 90, 80 వచ్చాయండి. ఒక్క హిందీలో మాత్రం పుస్తకం లేక 50 వచ్చాయి అన్నాడు దిగులుగా. నా గుండెల్లో చెయ్యి పెట్టి కెలికినట్లయింది. మార్కులు వచ్చినా చదవలేని దురదృష్టం. చూడు భారతి, భాస్కర్ గారు తెలుసు కదా, వారు ఇలాంటి వాటికి చాలా సహాయం చేస్తుంటారు. నువ్వెళ్ళి విషయం చెప్పు, కాదనరు అన్నాను. భారతి వేదాంతిలా నవ్వింది. అంతా మీలా సేవాభావంతో చెయ్యరు శాంతిమతి గారు. వారికి పేపర్లో ఫోటో పడాలి, పబ్లిసిటీ కావాలి, తామిచ్చే ప్రతి రూపాయికి చప్పట్లు మ్రోగాలి. భారతి, కోపంగా అరిచాను. క్షమించండి శాంతిమతి గారు, హద్దు మీరినట్లున్నాను. కష్టాలు మనిషిని కాల్చి సమస్యలను అన్ని వైపులా చూపిస్తాయి. మీరు మనుషుల్ని ఒక కోణంలోనే దర్శించారు అని వెళ్ళిపోయింది. ఒక చీర ఖరీదు పెడితే ఆ ఇద్దరి పిల్లల ఫీజు అవుతుందని ధైర్యం చేసి ఫీజు కట్టి పిల్లలకు యూనిఫారం కుట్టించిచ్చాను. భారతి కళ్ళల్లో నీళ్లు నిండాయి. మీరు నాకంటే చిన్నవారో పెద్దవారో నాకు తెలియదు, కానీ మనసు పెద్దదని నిరూపించుకున్నారు అని నాకు పాదాభివందనం చేసింది. నేను కసురుకున్నాను వద్దని. ఆ వచ్చే జీతంతో ఇద్దరి పిల్లలతో భారతి ఉక్కిరి బిక్కిరవుతుంది. 5-6 నెలలు గడిచాయి. పిల్లలిద్దరూ క్లాసులో ఫస్ట్ వచ్చారు. నా సంతోషం అంతా ఇంత కాదు, నేనే పాస్ అయినంత సంబరంగా ఉన్నది నాకు. ఆ రోజు సెంటర్కు వెళ్ళినప్పుడు భారతి చిరుగులు పట్టిన పాత చీరలో కనిపించింది. భారతి, మంచివారు చెడ్డవారు వస్తారు సెంటర్కు, ఖరీదైన బట్టలు లేకపోయినా శుభ్రమైనవి కట్టుకోరాదు అన్నాను. నాకు బిడియంగానే ఉందండి, నాకున్నది రెండే చీరలు. ఈరోజు బబ్లూకు విరోచనాలు అవుతున్నాయి, ఇందాక చీరంతా పాడు చేశాడు అన్నది. ఓ పర్వాలేదు అన్నాను. నేనే తొందరపడ్డానేమో. ఈ సింథటిక్స్ వచ్చాక అసలు చిరగనే చిరగవు బట్టలు. నా దగ్గర ఉన్నాయి కానీ భారతి ఏమనుకుంటుందో. ఆ రోజంతా చిరువుల వాయిల్ చీర కట్టిన భారతే నా కళ్ళ ముందు కదిలింది. నేనింటికి వచ్చేసరికి భారతి పిల్లలు మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఆంటీ రోజూ రావచ్చా ఆశగా అడిగారు. తప్పక బాబూ అన్నాను. మా వారు ఏ అర్ధరాత్రికో వచ్చి ఉదయమే వెళ్ళిపోతారు. నాకు పిల్లలకు కాలక్షేపంగానే ఉన్నది. ఒకరోజు భాస్కర్ అన్నయ్య వచ్చాడు. పిల్లలు ఆడుకుంటున్నారు. ఆయన ముఖం గంభీరంగా మారిపోయింది. పద్మ రాలేదా అని వచ్చి కూర్చున్నాను. పోలీస్ అన్నారు. పోలీసులను వెతకడానికి సిఐడిని పెట్టాలి మరి అన్నాను. పనిపిల్ల మా ఇద్దరికి ఇటుకీ తెచ్చిపెట్టింది.
శాంతి, ఈ పిల్లలు? అతను కనుబొమ్మలు ముడిచి చూశారు. మర్చేపోయానన్నయ్య, వీళ్ళు మా కేర్ సెంటర్లో ఆయాగా చేస్తున్న భారతి పిల్లలు. తెలివితేటలు విపరీతంగా ఉన్నాయి, కానీ తండ్రి లేడు. అమ్మ పేరున మీరిచ్చే స్కాలర్షిప్పు ఈ పిల్లలకి ఇవ్వకూడదు అన్నాను. ఆయన గంభీరంగా మారిపోయారు. నేను భారతి గుణగణాలు, ఆమె ఎంత అభిమానవంతురాలో చెప్పాను. మీకు ప్రోగ్రెస్ కార్డు చూపిస్తాను, సంతోషిస్తారు. లేవబోయాను. ఆలోచిద్దాం అని లేచాడు అతను. వ్యాపారస్తులకు 1.25 లక్ష తలనొప్పులనుకుని అతన్ని సాగనంపాను. ఆంటీ ఆంటీ, ఈరోజు కొత్త చిగురు పిల్లల కార్యక్రమం చూసి వెళ్తాం అన్నారు రమేషు సురేషు. మంచిదన్నాను. ప్రోగ్రాం అయ్యాక చీకటి పడింది. పదండి, మిమ్మల్ని పంపించొస్తాను అన్నాను. మా పిల్లలను రమ్మంటే మొత్తం కార్యక్రమం చూడకపోతే టీవీ వాళ్ళు వాళ్లకు ఫైన్ వేస్తారన్నట్టు సీరియస్గా చూస్తున్నారు. పిల్లలు ఏవేవో కబుర్లు చెప్తుంటే వింటూ ఉన్నాను. మా ఇల్లు ఇదే ఆంటీ, ఇక మీరు వెళ్ళండి అన్నారు. ఒక పెద్ద మేడలో అవుట్ హౌస్లో ఒక భాగం అది. అక్కడ భాస్కర్ అన్నయ్య కారు చూసి కుతూహలంగా లోపలికి వెళ్ళబోయాను. అన్నయ్య, నీకిది న్యాయం కాదు. నేను నీ చెల్లెళ్ళని ఎవరితోనూ చెప్పలేదు. వెక్కి వెక్కి ఏడుస్తోంది భారతి. భారతి, ఏనాడైతే నా మాట కాదని వివాహం చేసుకున్నావో ఆనాడే నీకు నాకు ఎలాంటి సంబంధమూ లేదని చెప్పాను. భాస్కరం గొంతు కఠినంగా ఉంది. మీరు చెప్పారు, మళ్ళీ నేనొచ్చానా? అడిగానా? సగం ఆస్తి నాకు రావాల్సింది నువ్వు అనుభవిస్తున్నావు. నేను కావాలని అడిగానా? అమ్మ పేర స్కాలర్షిప్పులు ఇస్తున్నావంటే దిక్కులేని వారితో చేరొచ్చానే తప్ప చెల్లెలుగా అధికారం చూపుకోవాలని రాలేదు. శాంతి అంటే మాకు అభిమానం. ఆమె మా ఇంటి ఆడపడుచు. ఆమె ద్వారా నన్ను సాధించాలని చూస్తున్నావేమో. ఎంత పొరపాటు పడుతున్నావు. ఆమెను అడగండి. నీకు చేతులెత్తి దండం పెడతాను, నా ఉద్యోగం జోలికి రాకు. 3 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంది వాతావరణం. ఆ తర్వాత భాస్కర్ కారు వెళ్ళిపోయింది. రమేష్, నేనొచ్చానని అమ్మతో అనకండి, కోప్పడుతుంది అని చెప్పి ఇంటికొచ్చాను. నా తల తిరిగిపోసాగింది. అనుబంధాలకు అర్థం ఏమిటి? Blood is thicker than water అంటారు. అంతా ఉత్తదే. అన్న అష్టైశ్వర్యాలతో తొలదూగుతుంటే చెల్లెలు దిక్కులేని దానిలా పరుల ముందు చేయి చాపి రొట్టెలు చేసుకుని బ్రతకడమా? మనిషిలోని దుర్మార్గుడు నియంత ఇక్కడే బయటపడతాడేమో. తను అన్నది అన్నట్టు జరగకపోతే ఎంతకైనా దిగజారుతారన్నమాట. నాపై ఇంత ఆప్యాయత కురిపిస్తున్నారు. రేపు నాకు అతనికి భేదాభిప్రాయాలు వస్తే నా పని అంతేనేమో. అశాంతిగా దొర్లాను. నా మనసులోని మాట ఎవరికైనా చెప్పుకోవాలనున్నది. ఎవరితో చెప్పను, ఎక్కడ చెప్పను. వారం రోజులు మావారు కంటికే కనిపించలేదు.
శాంతి, ప్రతి విషయం అంత సీరియస్గా ఆలోచిస్తే ఎందుకు పనికిరావు, టేక్ it easy అన్నారు. కానీ భాస్కర్ అన్నయ్య ప్రతి పని నాకు కృత్రిమంగా ఏహ్యంగా కనిపించింది. దానికి తగినట్లే రమేషు సురేష్ కూడా రావడం తగ్గించేశారు. భారతి, పిల్లలు రావడం లేదేమిటి? చదువుకుంటున్నారు మేడం. ఒకసారి మీ ఇంటికి అలవాటైతే ఎప్పుడూ వస్తామంటారు అన్నది నవ్వలేక నవ్వుతూ. బడి లేదు కదా అన్నాను. అవుననుకోండి, ఇప్పటికే టీవీ టీవీ అంటూ గోల పెడుతున్నారు, రోజూ అలవాటైతే కష్టం అన్నది ఇబ్బందిగా. ఎంత గుంభనం, ఎంత గాంభీర్యం! ప్రతి వ్యక్తికి స్వేచ్ఛా స్వాతంత్రాలున్నాయి. అభిరుచులు కలవనంత మాత్రాన చెల్లెలు చెల్లెలు కాకపోతుందా? ఆమె అంతగా బాధపడుతుంటే నా కుటుంబం నా స్నేహితులంటూ తిరగడం అన్యాయం, అక్రమం. న్యాయం ధర్మం అంటూ ఉన్నాయని మర్చిపోతే ఎలా? శాంతి, నీ వాదన నీదేనా? వాళ్ళ వర్షన్ ఏమిటో వినరాదు అన్నారు విసుగ్గా. నిజమే, భారతి వైపు నుండి ఆలోచించాను. వాళ్ళ వర్షన్ ఏమిటో. ఒక్కనాడు మర్చిపోయైనా తమకు ఆడపడుచుందని ఇద్దరూ అనలేదు. ఎంత గొప్పవారైనా అయిన వారిని మర్చిపోతే మనుషులమే కామేమో. ఈ విషయం ఎలా ఎత్తాలో అర్థం కాలేదు. అందుకే మా వారితో అన్నాను, అబ్బబ్బా, ప్రతి వారి మంచి చెడులు మనకెందుకు? మనకు సంబంధించినంత వరకు సొంత అన్నకంటే ఎక్కువగా చూస్తున్నాడు, ఇంకేం కావాలి? అతని వ్యక్తిగత విషయాలు నీకెందుకు? ఈయన కసురుకున్నారు. నిజమే, కానీ కన్ను మూసినా తెరిచినా చిరుగుల చీరతో నా కళ్ళ ముందు భారతే ప్రత్యక్షమవుతుంది. ఈ విషయం జరిగాక 2 నెలలు ఊరు వెళ్ళొచ్చాం. వార్షికోత్సవాలు, ఇంటి పనులతో భారతీదేవి విషయమే మర్చిపోయాను. భాస్కర్ అన్నయ్యతో కూడా ఎక్కువగా కలిసే అవకాశం కలగలేదు. ఆ రోజు ఆఫీసులో కూర్చునున్నాను. సంవత్సరం పాపం తీసుకుని వచ్చింది ఒక ఆవిడ. నమస్తే మేడం, మా శ్వేతకు పునర్జన్మ ప్రసాదించింది మీ ఆయా భారతి. రేపు శ్వేత పుట్టినరోజు, మీరు రావాలి. మీరు అనుమతిస్తే భారతిని కూడా పిలవాలని. నా అనుమతి దేనికి? మీరు అక్కడ ఆమెను అందరితో సమానంగా చూస్తామంటే పిలవండి అన్నాను. ఆమె వెళ్ళిపోయింది. శిశువిహార్ పిల్లలతో ఏర్పడిన అనుబంధం అర్థం కానిది. నేను కనిపించగానే సంబరపడిపోతూ ఆంటీ ఆంటీ అంటూ గంతులు వేస్తారు. అందుకే శ్వేతకో బొమ్మ కొని పుట్టినరోజు నాడు వెళ్ళాను. అప్పటికే ఆవరణంతా కళకళ్లాడుతోంది. పెళ్ళంత ఘనంగా చేస్తున్నారు. శ్వేత తండ్రికి భాస్కర్ మంచి స్నేహితుడు. భాస్కర్ అన్నయ్య పెద్ద ప్యాకెట్ పట్టుకుని కుటుంబంతో వచ్చాడు. శ్వేత తల్లి వచ్చింది. ఈ శుభ సందర్భంలో మా శ్వేత ఆరోగ్యం తీర్చిదిద్దిన భారతికి శాంతిమతి గారు తన చేతుల మీదుగా చీర బహూకరిస్తారు అన్నది. నేను లేచి భారతిని పిలిచాను. చిరుగులు పట్టి కుట్లు పడిన చీరలో బిడియపడుతూ వచ్చి చీర అందుకుంది. నేను ఓరకంట భాస్కర్ వంక చూశాను. అతని ముఖంలోని రంగులు మారిపోయాయి. నేను వచ్చి కూర్చున్నాను. శాంతి, ఈ భారతిని ఎందుకు తెచ్చుకున్నావు? ఏమైందన్నయ్యా? ఆవిడ చరిత్ర చెప్పుకోదగింది కాదు.
వారి చరిత్రల జోలికి వెడితే ఈ ప్రపంచంలో మనుషులే మిగలరన్నయ్య. ఆవిడ పిల్లల పాలిట ప్రేమమూర్తి. ఆమె శ్రద్ధాసక్తులకు నిదర్శనం శ్వేత అన్నాను కఠినంగా. అతను ముఖం గంటు పెట్టుకున్నాడు. నేను అతని నోట భారత విషయం చెప్పించాలనుకున్నాను, సాధ్యం కాలేదు. కోపం వచ్చిందా? అన్నయ్య, ఆవిడ చెడ్డదే కావచ్చు, మన తోబుట్టువే ఆ స్థానంలో ఉంటే కోపగించుకుంటామా? అతని ముఖం నల్లగా మాడిపోయింది. మరుక్షణం నవ్వేశాడు. మనకెందుకండి, ఆవిడ తిప్పలేవో ఆవిడ పడుతోంది అన్నది పద్మ. ఇద్దరూ తమకేం తెలియనట్టే నటించారు. ఆ రోజు నుండి నాకు తెలియకుండానే నా మనసు వాళ్ళింటికి వెళ్ళడానికి ఎదురు తిరుగుతోంది. వాళ్ళింట్లో పొందే మర్యాద నాది కాదన్నట్లు, ఎవరి హక్కో నేను లాక్కున్నట్లు అనిపించేది. ఎప్పట్లాగే వారు దీపావళి పండగకు పిలిస్తే పోలేకపోయాను. మావారు మాత్రం వెళ్ళి వచ్చారు. మర్నాడు నాకు కావలసిన చీర తీసుకుని భాస్కర్, పద్మ వచ్చారు. ఆ చీర తీసుకోవడం బొత్తిగా ఇష్టం లేదు. ఎలా తిప్పికొట్టను, ఎలా, అదే అర్థం కాలేదు. ఏమిటి శాంతి, మూడీగా ఉన్నావు? అన్నయ్య, ఈ చీర తీసుకోనందుకు ఏమీ అనుకోరు కదా? మరి నాకు వేరే వారి దగ్గర బహుమతులు తీసుకోవడం మంచిది కాదుట అన్నాను. My God, ఎవరు చెప్పారు? ఎవరైనా జ్యోతిష్కుడా? అమ్మయ్యా, నువ్వే క్లూ ఇచ్చావనుకుని అతడే అని చెప్పాను. చాలాసేపు వాదోపవాదాలు జరిగాక చీర తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. రాత్రికి శ్రీధర్ చేవాట్లు వేశారు. నా మనసు నాది, అతను సొంత చెల్లెల్ని వదిలి నాకు చేయటం నాకేదో ఎబ్బెట్టుగా ఉంది అన్నాను. నాకు బాధగానే ఉంది. స్నేహపాత్రుడు, మేమంటే ప్రేమున్నవాడు అలా దూరం కావడం. కానీ ఏం చేయను? నా ముఖంలో బాధ గమనించారేమో శ్రీధర్ నా దగ్గరగా వచ్చారు. Don't be too sentimental, అనుబంధాలకు అర్థం చెప్పలేము అన్నారు. నిజంగా అంతేనా? రక్త సంబంధం అంటారే, దానికేం విలువ లేదా? ఆలోచిస్తూ కూర్చుండిపోయాను. కథ పేరు అనుబంధాలకు అర్ధం ఏమిటి? రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.